అందరికీ నమస్కారం అండి. దయచేసి మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నన్ను కూడా ప్రోత్సహించిన వారవుతారు. దీంతో మరిన్ని మంచి వీడియోస్ చేసే అవకాశం కలుగుతుంది. ప్రతి ఇల్లాలు చీటికి మాటికి అమ్మగారింటికి చెక్ వేయడం ఆపాలి. చేతకాక వెనుతిరిగికూడదు. కూడ తీసుకున్న ఓపికతో సంసారాన్ని ముందుకు నడపాలి. కష్టం వచ్చిందని వెనుకడుగు వేయకూడదు. పోరాడాలి, సాధించాలి. ఏ కష్టమైనా శాశ్వతం మాత్రం కాదు. ఓపిక సాధించాలని పట్టుదల కాలం కలిసి రావడం చాలా ముఖ్యం. అంతవరకు ఓపిగ్గా ఉండాలి. మౌనంగా ఉండకూడదు, ప్రయత్నించాలి. మాటలే అస్త్రాలుగా జీవితాన్ని మార్చుకోవాలి. ఇక్కడ ఎవరూ సహాయం చేయరు. ఈ సంసార సాగరంలో నువ్వే ఒంటరిగా పోరాడాలి. కష్టాలు తెలివిగా ఎదుర్కోవాలి. కన్నీళ్లు సుడిగుండాలని దాటాలి. బాధల్ని పంటి కింద అదిమిపెట్టి ముందుకు ధైర్యంగా సాగిపోవాలి. ఇక్కడ పరువు ముఖ్యం. నలుగురిలో చులకన అయితే ఆ గుర్తింపు జీవితాంతం అలాగే ఓ మచ్చలా ఉండిపోతుంది. దాని ప్రభావం పిల్లలపై పడుతుంది. వారి జీవితం మనమే నాశనం చేసిన వాళ్లం అవుతాము. జాగ్రత్తగా ఉండాలి. హిందూ మతంలో తన భర్త పట్ల స్త్రీ యొక్క వైవాహిక విధేయతను సూచించడానికి ఉపయోగించే పదం పతివ్రతం. ఇది తన భర్తకు నమ్మకంగా మరియు విధేయతతో ఉన్న వివాహిత స్త్రీని సూచించడానికి ఉపయోగించే పద్ధతి. భార్య తన భర్తకు అంకితమై అతని అవసరాలకు సేవ చేస్తే ఆమె తన కుటుంబానికి శ్రేయస్సు మరియు శ్రేయస్సును తెస్తుందని హిందువులు సాధారణంగా నమ్ముతారు. అలాంటి వాళ్లే పతివ్రతలు. పతి అంటే భర్త. వ్రతం ప్రతిజ్ఞను సూచిస్తుంది. తన భర్తకు విధేయుడిగా ఉండే స్త్రీ పతివ్రత. ఆదర్శవంతమైన పతివ్రత తన భర్తను తప్ప మరొక వ్యక్తిని కలలో కూడా చూడదని రామాయణం పేర్కొంది. అహల్య, ద్రౌపది, సీత, తార, మండోదరి అనే ఐదుగురు పతివ్రతలను రోజూ స్మరించుకోవడం వల్ల మహాపాపాలు నశిస్తాయి. వారి పేర్లను స్మరించుకోవడం ద్వారా పాపాలు నశిస్తే పతివ్రతలో నిగూఢంగా ఉన్న విశేషమైన స్వభావం మరియు శక్తి మనల్ని ఆశీర్వాదిస్తుంది. మంచితనం, కర్తవ్యం, సహనం, సేవ, భక్తి మరియు మరెన్నో సత్వానికి సంబంధించిన అన్ని సద్గుణాల స్వరూపిణి స్త్రీ భవిష్యత్ తరాలకు స్ఫూర్తినివ్వడానికి మరియు ఈ ఉదాత్తమైన సంప్రదాయాన్ని కాపాడుకోవడానికి ఈ విలువలను పాటించడం చాలా అవసరం. భర్త మనసు అర్థం చేసుకునే భార్య తనకు దూరంగా ఉండటానికి ఇష్టపడదు. భార్య ప్రేమ అర్థం అయిన భర్త తనని విడిచి ఉండలేడు. ఏ బంధానికైనా ప్రేమ, నమ్మకం ఉంటే జీవితకాలం కలిసి ఉంటారు. ఎప్పుడు నీ మనసును ఓడించైనా సరే నీ జీవితాన్ని గెలిపించు. ఎందుకంటే గెలిచిన మనసు కొందరిని ప్రేరేపిస్తుంది, కానీ గెలిచిన జీవితం ఎంతోమందిని ప్రేరేపిస్తుంది. అమావాస్య రోజున వెన్నెల ఇవ్వడని చంద్రుని నిందించడం ఎంత తప్పు. కోపంలో ఒక మాట అన్నారనినా అనుకునే మనస్సుల్ని వదులుకోవడం కూడా అంతే తప్పు.
నచ్చి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం ఎన్ని రోజులు ఉంటుందో చెప్పలేము. కానీ నమ్మి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. భర్త మన జీవితంలో భాగస్వామి మాత్రమే కాదు, అన్ని బాధ్యతలు నిర్వహిస్తూ కష్టపడుతూ తండ్రిలా ప్రేమించి అన్ని బాధ్యతలు భరిస్తున్న భర్త దొరకడం మన అదృష్టం. పెళ్లి ఎంత గొప్పగా చేసుకున్నాం అన్నది కాదు ముఖ్యం. నిన్ను నమ్మి తలవంచి తాళి కట్టించుకున్న భార్యని ఎంత ప్రేమగా చూసుకుంటున్నావు అన్నదే నిజమైన గొప్పతనం. నా అనేవాళ్లు ఎందరున్న భర్త దేవుడు స్త్రీకి నిన్ను నమ్మించే వాళ్ళు ఎందరున్నా నీతో నమ్మకంగా ఉండేది భార్య మాత్రమే. అర్థం కానంతవరకు ప్రతి మగాడికి తన భార్య ఓ గయ్యాలిగానూ దెయ్యంగానూ కనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఆమె మనసును అర్థం చేసుకుంటే మరుక్షణం ఆమె దేవతలా కనిపిస్తుంది. భార్యాభర్తల సంబంధం శాశ్వతం. కొంతమంది మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు. భార్యకి భర్త శాశ్వతం, భర్తకి భార్య శాశ్వతం. బాధకు ఓదార్పు భార్య, చిరునవ్వుకు చిరునామా భార్య, సహనానికి సాక్ష్యం భార్య, ప్రేమకు బానిస భార్య, భర్త భవిష్యత్తుకు భరోసా భార్య. భర్తకు భార్య సగము అవుతుందేమో కానీ భార్యకు మాత్రం భర్తయే సర్వస్వం. భర్తకు ఎన్నో సంతోషాలు ఉంటాయి, భార్యకు మాత్రమే అన్ని సంతోషాలు భర్త. ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడేమో కాని అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణాలు తెలుసుకుని మళ్లీ తన సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేతకాదు, ప్రయత్నించి చూడు. పోయేదేముంది, గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు, వినకపోతే వదిలేయి, వాళ్లే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితేనే కదా నొప్పి విలువ తెలిసేది. నోటికి ఏది వస్తే అది మాట్లాడే వాళ్లతో దూరంగా ఉండటమే మంచిది. ఎందుకంటే అటువంటి వారు ఎన్నాళ్లు బంధాన్ని అయినా ఒక్క మాటలో తుంచి వేయగలరు. మగవాడికి ఎన్నో ప్రపంచాలు ఉంటాయి, కాని ఆడవాళ్లకు భర్తే ప్రపంచం. ఉన్న ఆ ఒక్క ప్రపంచం కూడా సంతోషం లేకపోతే వాళ్ల బాధ ఎవరితో పంచుకుంటారు? అందుకే వీలైనంత సమయం భార్యకు ప్రేమను పంచండి. మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది అంటారు. కాని భార్య మాత్రం మధ్యలో వచ్చి మట్టిలో కలిసే వరకు మనతోనే ఉంటుంది. నిన్ను కన్న తల్లిదండ్రులు నీతో కడవరకు ఉండరు. నీకు పుట్టిన బిడ్డలు నీతో కడవరకు ఉండరు. నువ్వు తాళి కట్టిన నీ భార్య మాత్రమే నీతోనే ఉంటుంది. ఒక గంట తనతో తాను కూర్చోలేనివాడు ఇతరులతో సంపూర్ణ ఆనందంగా ఉండగలను అనుకోవడం, ఉండాలనుకోవడం ఒకానొక అమాయకత్వం, అజ్ఞానం. అర్థం చేసుకో మిత్రమా. లోకం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మనస్సాక్షి ముందు గర్వంగా తలెత్తుకుని బ్రతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం ఉండదు. డబ్బుంటే అన్ని దొరుకుతాయి అనుకుంటే అంతకంటే అమాయకత్వం మరొకటి ఉండదు. అంతకు మించిన గర్వం వేరే ఏది ఉండదు. మహారాజునైనా మట్టిలోనే పూడ్చేది, సంపన్నుడైన శ్మశానానికే పంపేది.
అహంకారం ఆవహించినప్పుడు ఇది గుర్తించుకుంటే చాలు. జీవితం బాగుండాలంటే పేరులో అక్షరాలు మార్చుకోమని, అంకెలు మార్చుకోమని, ఇల్లు మార్చమని చెబుతారు. కానీ బుద్ధి మార్చుకోమని ఎవరు చెప్పరు. నాలుగేళ్లు కుర్రాన్ని మనం పెంచలేక హాస్టల్లో పారేస్తున్నప్పుడు వాళ్లకి నలభై ఏళ్ల వచ్చాక మనల్ని వృద్ధాశ్రమంలో వదిలేస్తే తప్ప ఏమైనా ఉందా మిత్రమా? పురుషుని వెనుకుంటే బలహీనత కాదు, బలమై ఉంటుంది. పురుషుని ముందుంటే అహంకారం కాదు, కవచమై ఉంటుంది. పురుషునితో సమానంగా ఉంటే జీవితాన్ని వసంతంగా మార్చేస్తుంది. తన భర్త ఆదాయం ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య నిజంగా ఓ వరమే. కాలికి తగిలిన గాయం ఎలా నడవాలి నేర్పిస్తే, మనసుకు తగిలిన గాయం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. స్వయంకృషితో పైకి వచ్చిన వారికి ఆత్మవిశ్వాసం ఉంటుంది, కానీ అహంకారం ఉండదు. మీ స్థాయిని పెంచుకోవడానికి తగ్గించకూడదు. అవసరానికి వాడుకుని వదిలేసే వాళ్ల దగ్గరగా ఉన్న ఒకటే, దూరంగా ఉన్న ఒక్కటే. అలాంటి వాళ్లకు మనం అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనుషులుగా అనిపిస్తాం. తర్వాత గడ్డిపరక కన్నా హీనంగా అనిపిస్తాము. ఏది ఆశించకుండా లేని ప్రయాణం కాదు. ఎవ్వరిది పడిలేసే బ్రతుకులే అందరివి కన్న కలలు వేరేమో, చేసే కష్టం ఒకటే, సాగేదారులు వేరే, చేరే తీరం ఒక్కటే. సంతోషంగా ఉండాలంటే కారు బంగాళాలు ఉండాల్సిన అవసరం లేదు. మన బాధను పంచుకొని మనమే తన ఆస్తిగా భావించే నిజాయితీగల బంధం ఉంటే చాలు. తనకు తానే మర్చిపోయి తన భర్త సుఖమే తన సుఖం, తన భర్త జీవితమే తన జీవితం అనుకుని తన సుఖాలన్నిటిని వదులుకునేదే భార్య. భార్య చేసే త్యాగాలు ఎవ్వరు చేయలేరు. భార్య పంచే ప్రేమను ఎవరు పంచలేరు. భార్య చేసే కష్టం ఎవరు చేయలేరు.